Welcome to మన పీడీఆర్ న్యూస్. నా పేరు విజయ. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పరిధిలోని వేములకొండ గ్రామంలోని గ్రామ పంచాయతీ కార్యాలయంలో మత్స్య పారిశ్రామిక సహకార సంఘం జనరల్ బాడీ సమావేశాన్ని డిఎఫ్ఓ అధికారి రాజారాం సమక్షంలో నిర్వహించారు. ఈ సందర్భంగా మత్స్య పారిశ్రామిక సహకార సంఘం మాజీ అధ్యక్షులు అంబటి వెంకటేశం మాట్లాడుతూ, చెరువులో చేపలు పట్టడానికి జనరల్ బాడీ సమావేశం నిర్వహించడం జరిగిందని, ఈ సమావేశంలో పూర్తి స్థాయిలో సభ్యులందరూ హాజరై మెజారిటీ సభ్యుల ఆమోదం మేరకి చేపలు పట్టడానికి తీర్మానం చేశామని తెలిపారు. మా సంఘ సభ్యులందరి కోరిక మేరకు జిల్లా కలెక్టర్ చెరువులో చేపలు పట్టడానికి అనుమతి ఇవ్వాలని వారు కోరారు. వేములకొండ మత్స్య పారిశ్రామిక సహకార సంఘం అభివృద్ధి చెందాలంటే సొసైటీ ఎన్నికలు జరిగితే గ్రూపులు లేకుండా అందరూ కలిసికట్టుగా ముందుకు పోయి సంఘం అభివృద్ధికి కృషి చేస్తామని అన్నారు. ప్రభుత్వం అధికారులు స్పందించి మత్స్య పారిశ్రామిక సహకార సంఘ ఎన్నికలు త్వరగా జరిపించాలని వారు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో అంబటి యాదగిరి, పూసా లక్ష్మయ్య, దీటి నరసింహులు, గంగాధారి సీను, అంబటి సతీష్, మల్లమ్మ, భాగ్యలక్ష్మి, సీను, సత్తయ్య తదితరులు పాల్గొన్నారు.
లోగోలు ఇటు చూడండి సార్.
వేములకొండ మత్స్య పారిశ్రామిక సహకార సంఘం యొక్క సర్వసభ్య సమావేశాన్ని ఈరోజు ఏర్పాటు చేయుటకు గాను మన పిఐసి గారు, అంటే జిల్లా అభివృద్ధి అధికారి గారు సమక్షంలో వారు నోటీస్ జారీ చేయడం జరిగింది. ఈరోజు వారి జా నోటీస్ ప్రకారంగా ఈరోజు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అందులో గాను మేము అందరం కూడా సభ్యులం అందరం కూడా హాజరయ్యాము. హాజరైన తర్వాత వారి వారి యొక్క ఉద్దేశం ఏమన్నారంటే అందరు సభ్యులను కూడా పిలిచి పిలవడం జరిగింది సమావేశానికి. అందులో గాను కే కేవలం చేపలు పట్టే సంద అంటే వేమ వేములకొండ పెద్ద చెరువులు ఉన్నాయి, చేపలు పట్టడానికి మాత్రమే ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పారు. అందులో మేము కూడా దానికి అందరం అన్ని వర్గాల వారు కూడా, అన్ని అంటే గ్రూపుల వారు కూడా అందులో అంగీకరించి ఆ యొక్క పెద్ద చెరువులో చేపలు పట్టడానికి తీర్మానం చేయడం జరిగింది. మేము అందరం కూడా ఏకాభిప్రాయాన్ని వ్యక్తపరిచాము. మా ఏకాభిప్రాయం ప్రకారంగా వారు చేపలు పట్టడానికి వారు సంసిద్ధంగా ఉన్నారు. అది కూడా అఫీషియల్గానే వారు చేపలు పట్టమంటే మేము కోరినాం. అది ఎవరి ఎవరి కూడా సమ ఇది కాదు. అక్కడ ఏంటంటే చేపలు పట్టిన తర్వాత వచ్చినటువంటి ఆ యొక్క డబ్బు సొమ్మును మళ్ళీ మన సంఘం యొక్క ఖాతాలో బ్యాంకులో జమ చేయవలసిందిగా మేము కోరడం జరిగింది. దానికి వారు అంగీకరించారు. దానికి.
వేములకొండ మత్స్య పారిశ్రామిక సహకార సంఘ సభ్యులందరం ఈరోజు జనరల్ బాడీ సమావేశం జరిగింది. జనరల్ బాడీ సమావేశానికి సభ్యులందరూ హాజరయ్యారు, పూర్తి స్థాయిలో హాజరయ్యారు. మన రాజారాం డిఎఫ్ఓ గారి ఆధ్వర్యంలో మాకు ఈరోజు జనరల్ బాడీ జరిగింది. సభ్యులందరూ అందరూ చేపలు చేపలు పట్టడానికి సభ్యులందరూ ఆమోదించారు. అధిక మెజార్టీ సభ్యుల ఆమోదంతో చేపలు పట్టడం జరుగుతుంది.
ఇది మాకు గవర్నమెంట్ కూడా సహకరించాలని కోరుతున్నాను. కలెక్టర్ గారు కూడా మాకు ఈసారైనా దయదలిచి మా చెరువులు చేపలు పట్టడానికి అనుమతించగలరని కోరుచున్నాము. మా సొసైటీలో ఎలక్షన్స్ లేకుండా చాలా ఆగమైపోతుంది. గవర్నమెంట్ వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు మాకు. మాలో గ్రూపులు ఏర్పడుతున్నాయి ఎలక్షన్ లేకపోవడం వల్ల. ఎలక్షన్స్ ఉంటే ఇదంతా సమస్య ఉండదు. ఎవరు గెలిచినా పర్వాలేదు, కానీ ఎలక్షన్ జరిపించాలి ఖచ్చితంగా. గవర్నమెంట్కు నేను దండం పెడుతున్నా. మాకు వేములకొండ సొసైటీకి గత ఆ ఎనిమిది సంవత్సరం నుంచి ఎలక్షన్ జరగట్లేదు. ఈసారైనా ఎలక్షన్ జరిపించాలని కలెక్టర్ గారిని నేను దండం పెట్టి చెప్తున్నాను.